ఎరుకటన్న మరుపన మనసనంగా మాయయన బుద్ధి హాంకృతి కాయమనిన జగము జీవుడనంగా తానగుచునుండు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఎరుకటన్న మరుపన మనసనంగా మాయయన బుద్ధి హంకృతి కాయమనిన జగము జీవుడనంగ తానగుచునుండు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై సద్గురు. నిజగురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకం. ఈరోజు మనం ఎనభై మూడవ పద్యం. దీనిలో ఎరుకకు ఉన్న, మాయకు ఉన్న పర్యాయ పదములు లేక ఆ మాయ యొక్క నామాలు ఇవి తెలియజేస్తూ ఉన్నారు ఈ పద్యంలో. ఇవన్నీ ఒకటే కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ ఉన్నది. నేను ఒకటే నా రూపం, కానీ నేనే తల్లిని, నేనే తండ్రిని, నేనే సోదరుని, అన్నీ అన్నీ నేనే, విశ్వము నేనే, సర్వము నేనే. అందుకే అంటున్నారు ఎరుకటన్న మరుపన మనసనంగా. ఎరుక అంటే తెలివి లేక జ్ఞానం. ఈ ఇరవై ఐదు ఇంద్రియములతో ఏదైతే సర్వజ్ఞత్వాది గుణములతో ఉండి అన్నిటినీ ప్రకాశింపచేయుచు తాను ప్రకాశిస్తూ ఏదైతే ఉన్నదో అది ఎరుక. అది సర్వాన్ని త్రిపుటిగా ఎరుగుతూ ఉన్నది. అలానే మరుపన, ఈ ఇరవై నాలుగు ఇంద్రియములతో జీవుడుగా ఉండి అవిద్యతో ఉన్నది మరుపు. ఇది కూడా అదే, అది వేరే ఇది వేరే కాదు. అలానే మనసనంగా ఈ ఆకాశములో సగభాగము ఎరుక, తక్కిన సగభాగము వాయు అంశతో కలిసినప్పుడు మనసు. అధిదేవత చంద్రునిగా వృద్ధిక్షయాలు పొందుతూ సంకల్ప వికల్పములతో ఉన్నది. అది కంఠస్థానంలో ఉన్నది. ఏ కంఠస్థానంలో? నేత్ర మధ్య కంఠస్థానంలో దాని యొక్క నిజ స్థానం అది. మనసనంగా మాయయన బుద్ధి హంకృతి కాయమనినా. మాయ అంటే ఏది? మరలా అది వేరేది కాదు, ఈ ఎరుకే, ఆ మరుపే మాయ, ఆ మనసే మాయ.
నీ కథ సక్రమంగా నీకు తెలిసినట్లయితే మనసే మాయా, మాయే మనసు, ఆ మనసే ఎరుక, బుద్ధి నిశ్చయం చేసేటువంటి బుద్ధి. ఈ ఆకాశంలోని సగభాగంలో అగ్నితో కూడినట్లయితే సగభాగంలో రెండవ భాగం బుద్ధి. బృహస్పతి అధిదేవతగా నిశ్చయం చేసేటువంటి లక్షణం కూడా ఆ ఎరుకదే, దాని పేరు అక్కడ బుద్ధి, అంతే. అలా తీసుకోవాలి. అలానే అహంకృతి, అహంకారం ఎలా ఈ ఆకాశంలో చివరిదైనటువంటి నాలుగో నాలుగవ భాగం భూమితో కలిసినప్పుడు అదే అహంకారం. కాయమనినా శరీరమన్నా అదే. ఏ శరీరం? ఈ శరీరం కాదు. ఏది? ఈ మాంసమయమైనటువంటిది కాదు. నేత్రమధ్యములో ఉన్న బిందువైనటువంటి శరీరం, గుర్తును ఎరిగే శరీరం, దానిలో ఉన్నది నేను. ఈ గుర్తు శరీరం విడివిడిగా లేవు ఇవి. జగము జీవుడనంగా తా నగుచునుండు. జగము అంటే వేరే, నా జనించి గతించేది ఏది? ఆ ఎరుకే కదా. జీవుడేది? అదే. అవిద్యతో ఉన్నా అదే, విద్యాపాదములో ఉన్నా అదే, ద్వంద్వములుగా ఉన్నది అదే, ఏకముగా ఉన్నది అదే, అనేకమవుతూ ఉన్నది అదే. జీవుడనంగా తానగుచునుండు. ఇన్ని రూపాలు తానువే, అనేక రూపాలు, అనేక నటన స్తోమాలు. ఎక్కడ ఆ పేరు చెల్లుతుంది? ఎందుకని? అది ఉండే విధానాన్ని బట్టి పెద్దలు దానికి ఆ ఎరుకకే అన్ని పేర్లు పెట్టారు. ఆ తెలివికే, ఆ జ్ఞానమునకే అన్ని పేర్లు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురు.